ఆటోపై స్వశక్తితో జీవనం గడిపే ఆటో డ్రైవర్లు తమ ఆరోగ్యాన్ని, కుటుంబాన్ని కాపాడుకోవాలని, పిల్లల చదువుపై ప్రత్యేక దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందని నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారి సూచించారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలను అమలు చేస్తుంది. ఇప్పటికే సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా అనేక సంక్షేమ పథకాలు అమలు చేసింది. సూపర్ సిక్స్ పథకాల్లోని మహిళలకు మూడు వంట గ్యాస్లు ఉచితం, తల్లికి వందనం, ఉచిత బస్సు ప్రయాణం, రైతులకు పెట్టుబడి సహాయం, మెగా డిఎస్సి వంటి కార్యక్రమాలను విజయవంతంగా చేపట్టింది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం రాష్ట్ర వ్యాప్తంగా కల్పించడంతో ఆటో డ్రైవర్ల జీవితంలో వెలుగు నింపడానికి ఆటో డ్రైవర్ల సేవలో సంక్షేమ పథకాన్ని రాష్ట్ర సీఎం చంద్రబాబు నాయుడు శనివారం ప్రారంభించారు.
గౌరవనీయులు గౌరవ డిప్యూటీ
సభా స్థలానికి C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan, రాష్ట్ర మంత్రి లోకేష్ ఆటోలో ప్రయాణించి సభా స్థలానికి చేరుకున్నారు.
రాష్ట్రాన్ని ఇంకొక వైపు తీసుకుపోవాలి టెక్నాలజీలో కూడా. ఇప్పుడు ఒకప్పుడు మీరంతా కష్టపడేవాళ్ళు, ఇప్పుడు సెల్ ఫోన్ ఉంటే అన్ని పనులు అయిపోతున్నాయి కదా. ఆ టెక్నాలజీ ఇప్పుడు మీరు నాటకాలు చెప్పాను ఆయనకు. రేపు రాబోయే రోజుల్లో ఈ
సెవెన్ మెంబర్స్ ఉన్నారు సార్ ప్రజెంట్.
సెవెన్ మెంబర్స్ అదే అదే నె- నె- అదే నెలకా నెలకు బాగా.
అవును సార్, నెలకు వచ్చి మనం తీసుకెళ్ళి తీసుకొస్తే రెండు వేలు రెండు వేల ఐదు వందలు అలా ఇస్తారు సార్.
ఇది సిఎన్జియా?
అవును సార్, సిఎన్జి సార్.
ఏం లేదు, నాలుగేళ్ళు ఉండంగానే ఆటో వాళ్ళ సర్లే అని చెప్పేసి అంటము, మీరు రెంట్లు కట్టుకోలేరేమో అని చెప్పటము, ఇంకా అలా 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 అంటుండేసరికి ఇంకా వన్ ఇయర్కి ఒకసారి ఇల్లు మారాల్సి వస్తుంది.
కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలను వేగవంతంగా కొనసాగిస్తోంది. ఆటో డ్రైవర్ల జీవన స్థితిగతులపై దృష్టి పెట్టిన రాష్ట్ర ప్రభుత్వం ఉచిత బస్సు ప్రయాణం వల్ల కలిగే నష్టాన్ని, ఇబ్బందులను తొలగించడానికి ఆటో డ్రైవర్ల సేవలో సంక్షేమ పథకాన్ని ప్రారంభించారు. ఈ పథకంలో భాగంగా ఆటో, టాక్సీ, క్యాబ్ యజమానులకు ప్రతి సంవత్సరం పదహైదు వేల రూపాయల ఆర్థిక సహాయం అందించే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల తొంభై వేల మంది కార్మికులకు ఆర్థిక సహాయం విడుదల చేశారు. ఆటో డ్రైవర్ల కుటుంబాల్లో ఆనందం కలిగే విధంగా వారు ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు.
ఉచిత బస్సు ప్రయాణం ఇస్తే ఆటోలకి ఇబ్బంది అవుద్ది, వారి ఉపాధికి ఇబ్బంది అవుద్ది, అందరూ బస్సులు వెళ్ళిపోతే మా పరిస్థితి ఏంటని ఖచ్చితంగా అంటారనేది ఆ రోజు క్యాబినెట్లో ప్రస్తావిస్తే గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకటే ఇచ్చారు, ఎట్టి పరిస్థితుల్లో కూడా వారిని నిర్లక్ష్యం చేయం, వారికి ఏ సమస్యలు ఉన్నా సరే వారికి వారిని ఎలా కాంపెన్సేట్ చేస్తాం దాని మీద కొంచెం సమయం కావాలని మనస్ఫూర్తిగా ఆయన ఆ రోజు చెప్తే మేమందరం బలంగా నమ్మాం. దాన్ని పెట్టుకుని ఈ రోజున మీకు పదిహేను వేల రూపాయలు చాలా సంవత్సరన్నర కాలంలోనే వచ్చి వచ్చిన వెంటనే సంవత్సరాల కాలంలో మీకు పదిహేను వేల రూపాయలు మీ అకౌంట్లో పడు పడబోతుంది. దానికి ఆ నిర్ణయం చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఆర్థికంగా, అలాంటిది మీకోసం పదిహేను వేల రూపాయలు ఇంత ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ ముందుకు తీసుకెళ్ళేందుకు మనస్ఫూర్తిగా నారా చంద్రబాబు నాయుడు గారికి మా హృదయ మీ అందరి తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తాను. సమర్థవంతమైన నాయకత్వం, ప్రణాళికాబద్ధమైన పాలన ఉంటే ఏ రాష్ట్రమైనా సుభిక్షంగా ఉంటుంది.
పదహైదు నెలలయింది, పదహారు నెలకొచ్చాం. నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, చరిత్రలో ఎప్పుడైనా ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చూశారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈరోజు ఇక్కడే కాకుండా రాష్ట్రం మొత్తం అన్ని జిల్లాల్లో, అన్ని నియోజకవర్గాల్లో డ్రైవర్స్ అంతా కూడా సమావేశమయ్యారు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మీటింగులు జరుగుతున్నాయి. అక్కడ ఎంపీలు, ఎమ్మెల్యేలు ఉన్నారు. వారందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇక్కడుండే ఆటో డ్రైవర్సే కాకుండా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉండే డ్రైవర్స్ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. దేశ చరిత్రలో ఎక్కడా జరగని సంక్షేమం ఇచ్చే ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం.
ఇందులో భాగంగా నంద్యాల పట్టణంలోని మున్సిపల్ టౌన్ హాల్ నందు రవాణా శాఖ ఆధ్వర్యంలో ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమాన్ని శనివారం నిర్వహించారు. ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ రాజకుమారి పాల్గొన్నారు. ఆటోలు నడుపుతూ స్వశక్తితో జీవనం గడిపే ఆటో డ్రైవర్లు తమ ఆరోగ్యం, పిల్లల చదువుపై ప్రత్యేక దృష్టి పెట్టాలని జిల్లా కలెక్టర్ రాజకుమారి పేర్కొన్నారు.
నంద్యాల జిల్లా వ్యాప్తంగా పదివేల మంది కార్మికులకు పదహైదు కోట్ల నిధులు మంజూరు చేశారు. కొందరికి ఆధార్ మరియు బ్యాంక్ ఖాతాలు అనుసంధానం కాకపోవడంతో కొంతమందికి ఇబ్బందిగా ఉందని, వాటిని కూడా సరిచేసి ప్రతి ఆటో కార్మికుడికి జమ అయ్యే విధంగా చర్యలు తీసుకుంటామని కలెక్టర్ పేర్కొన్నారు. సమస్యలు ఉంటే స్థానిక సచివాలయ కేంద్రాల్లో అర్జీల రూపంలో అందజేయాలని తెలిపారు. నంద్యాల పట్టణంలో ఆటోల పార్కింగ్ కు స్థల సేకరణ చేయడం జరుగుతుందని తెలిపారు. కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ బండి శేషన్న, రవాణా శాఖ అధికారి శివారెడ్డి, టీడీపీ నాయకుడు ఎన్ఎండి ఫయాజ్, మాజీ ఎమ్మెల్యే భూమా బ్రహ్మానందరెడ్డి, మున్సిపల్ కౌన్సిలర్లు పలువురు పాల్గొన్నారు.
అంటే ఒక జిల్లాలోనే పదిహేను కోట్లు అంటే మొత్తం ఇరవై ఆరు జిల్లాల్లో చూస్తే మనకి నాలుగు వందల అరవై తొమ్మిది కోట్లు ప్రభుత్వం ప్రతి సంవత్సరం కూడా ఆటో డ్రైవర్స్ అందరికీ కూడా మీకు అందిస్తుంది. మీ అందరికీ తెలుసు, మొత్తంగా మన జిల్లాలో చూస్తే మేమేమన్నా అనర్హులుగా తేల్చాము అంటే అన్ని అప్లికేషన్స్ కలిపి నాలుగు వందలు మాత్రమే ఉన్నాయి. ఆ నాలుగు వందలు కూడా మీరు ఏదో ఒక మీ డ్రైవింగ్ లైసెన్స్ లేదు అంటే మీకు క్యాబ్ ఉందని సంబంధిత కాగితం ఏదన్నా మీరు ఇవ్వకపోయి ఉంటారు. ఫిట్నెస్ సర్టిఫికేట్ కూడా మేము ఎగ్జామ్షన్ ఇచ్చాం నెల రోజులు. కాబట్టి ఖచ్చితంగా ఎవరన్నా ఫిట్నెస్ సర్టిఫికేట్ ఎగ్జామ్షన్ తీసుకొని ఈ రోజు లబ్ధి పొందితే దయచేసి ఈ నెల రోజుల్లో ఖచ్చితంగా మీరు ఫిట్నెస్ సర్టిఫికేట్ అన్నది తీసుకోవాల్సి ఉంటుంది. అది దయచేసి గమనించండి. ఎవరికన్నా అకౌంట్ లో ఈ రోజు డబ్బులు పడకపోతే ఒక్కటే ఒకటి అడ్డంకి ఉంటుంది. అది ఏంటంటే మీ Aadhaar number, bank account, N P C I linkage లో ఏదన్నా ఇబ్బంది ఉంటేనే పడదు. అదర్వైజ్ ప్రతి ఒక్కరికి కూడా ముఖ్యమంత్రి గారి కార్యక్రమం ప్రారంభించిన వెంటనే మీ అందరికీ కూడా అకౌంట్స్ లో పడతాయి.
బనగానపల్లె పట్టణంలో నిర్వహించిన ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పాల్గొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం సూపర్ సిక్స్ ను సూపర్ హిట్ గా అమలు చేస్తోందని, సంక్షేమ పథకాలకు సంబంధించి ప్రతిపక్ష నేతలతో చర్చకు ఎక్కడైనా సిద్ధమే అంటూ రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి సవాల్ విసిరారు. దేశంలో ఎక్కడా లేని విధంగా సీఎం చంద్రబాబు నాయుడు నాయకత్వంలో కూటమి ప్రభుత్వం సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి పనులను చేస్తోందని హర్షం వ్యక్తం చేశారు. బనగానపల్లి నియోజకవర్గ పరిధిలో పదకొండు వందల డెబ్బై మంది లబ్ధిదారులకు ఒక కోటి డెబ్బై ఐదు లక్షల రూపాయలు జమ చేసినట్లు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆటో డ్రైవర్లకు నాలుగు వందల ముప్పై ఆరు కోట్లను కేటాయించినట్లు పేర్కొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకం కింద రెండు లక్షల తొంభై వేల ఆరు వందల అరవై తొమ్మిది మంది లబ్ధిదారులను అర్హులుగా ప్రకటించారు. అదేవిధంగా లబ్ధిదారుల కోసం మొత్తం రాష్ట్రంలో నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు వెచ్చించి ఈరోజు ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులున్నా ఈ ఆటోలో ఆటో డ్రైవర్ సేవలోనే మనం కావాలి, వారు కూడా ఆటో డ్రైవర్ యూనియన్లు కూడా అన్ని కూడా సహకరించాయి మన కూటమికి అని చెప్పి ఉద్దేశంతోనే ఈరోజు మీకందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా నిధులన్నిటి కూడా డ్రైవర్ల ఖాతాలలో ఏవైతే ఉన్నాయో ఆ నిధులన్నీ కూడా డైరెక్ట్గా మీ యొక్క అకౌంట్లకే రావటం జరుగుతుందా అని చెప్తా ఉన్నాము. గతంలో డ్రైవర్లకు పదివేలు మాత్రమే ఇచ్చేవారు. ఈ రోజు పదివేల రూపాయల స్థానంలో పదహైదు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది. అది ఈ యొక్క కూటమి ప్రభుత్వం తీసుకునేటువంటి ఘనత అని చెప్పి ఈ రోజు గర్వంగా కూడా మీ అందరి దగ్గర తల ఎత్తుకునే విధంగా కూటమి ప్రభుత్వం తల ఎత్తుకునే విధంగా కూడా చేస్తా ఉన్నామని చెప్పి చేయగలుగుతా ఉన్నాము. అదేవిధంగా గత ప్రభుత్వంలో రెండు లక్షల అరవై ఒక్క వేలకి ఇస్తే ఈ రోజు రెండు లక్షల కేవలం రెండు వందల అరవై ఒక్క కోట్లు మాత్రం పెడితే ఈ రోజు మేము నాలుగు వందల అరవై మూడు కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగిందని కూడా ఈరోజు గర్వంగా చెప్తా ఉన్నాను.
బండాత్మకూరు మండలంలోని మండల పరిషత్ కార్యాలయం నందు ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమాన్ని మండల టీడీపీ అధ్యక్షుడు కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో శనివారం నిర్వహించారు. బండాత్మకూరు మండలంలో మూడు వందల పదహైదు మంది ఆటో డ్రైవర్లకు సంక్షేమ పథకం వర్తించినట్లు ఎంపీడీఓ గాయత్రి తెలిపారు. మహానంది మండలం గాజులపల్లె గ్రామంలో నిర్వహించిన కార్యక్రమంలో K C canal project chairman Bannuru Ramalinga Reddy పాల్గొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల గురించి వివరించారు. ఆటో డ్రైవర్లకు కూటమి ప్రభుత్వం ఆటో డ్రైవర్ల సేవలో సంక్షేమ పథకంలో భాగంగా ప్రతి కార్మికునికి పదహైదు వేల రూపాయల ఆర్థిక సహాయం అందజేసినట్లు తెలిపారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
చాలా ధరలు కూడా తగ్గుతున్నాయి. ఎందుకంటే ప్రతి ఇంటికి కూడా ప్రతి ఇంటికి కూడా దీనివల్ల చాలా ప్రయోజనం కలుగుతుంది. ఏరే చెప్పుడు మాటలు వినకుండా అందరూ గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ ఏం చేస్తుంది, మనకు మంచి చేస్తుందా చెడ్డ చేస్తుందా?
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.